సో గాయ్స్, చూశారు కదా, ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అస్సలు బాగలేదు గాయ్స్. ఎందుకంటే మా అమ్మకి హార్ట్ ప్రాబ్లం వచ్చేసి హార్ట్ ఆపరేషన్ చేయాలని డాక్టర్స్ అయితే చెప్పారు. ఇంకా అప్పటికే ఆక్సిజన్ తీసుకొని లెవెల్స్కి అయితే వెళ్ళిపోయింది మా అమ్మ వచ్చేసి. ఇంకా నాకు ఫుల్ బాధ అనిపించేసి కడప రిమ్స్లో చూపిస్తే, సిటీ స్కాన్ చేపిస్తే అందులో వచ్చేసి హార్ట్కు అక్కడ బెంటల్ ఆపరేషన్ చేయాలని ప్రొసీజర్ అయితే చెప్పారు గాయ్స్. ఆ ఆపరేషన్ కోసం వచ్చేసి నేను గుంటూరు మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్కి అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ మేడం చెప్పింది ఒక్కటే, దీనికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ నా దగ్గర లేవు, నేను ఈ ఆపరేషన్ అయితే చేయలేను, ఎమర్జెన్సీగా ఈ ఆపరేషన్ అయితే చేయాలి బాబు, 1 మంత్ కంటే ఈమె ఎక్కువ బతకదని డాక్టర్స్ అయితే చెప్పారు గాయ్స్. ఇంకా అప్పటికే ఆక్సిజన్ లెవెల్స్కి వెళ్ళిందంటే మీరు కూడా అర్థం చేసుకోవచ్చు. సో నేను దీనికి సంబంధించిన ఆపరేషన్ కోసం హైదరాబాద్లో ఉన్న పెద్ద పెద్ద హాస్పిటల్కి నేనైతే వెళ్ళాను. ఈ హాస్పిటల్ లిస్ట్ అయితే ఇక్కడ పెట్టాను. ప్రతి హాస్పిటల్లో నేనైతే అడిగాను గాయ్స్. సో వాళ్ళు చెప్పింది ఒక్కటే, ఈ ఆపరేషన్ చేయాలంటే మినిమం తక్కువలో తక్కువ 7 ల్యాక్స్ అయితే అమౌంట్ అయితే అవుతుందని చెప్పారు. సో ఇంత అమౌంట్ అయితే ప్రజెంట్ అయితే మన దగ్గర అయితే లేదు. సో గాయ్స్, మీ నుంచి ఒక్కటే రిక్వెస్ట్, ఎవరైనా నాకు హెల్ప్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ నా phonepe స్కానరు అలాగే Google pay scanner number అయితే ఇచ్చాను. సో దీన్ని స్కాన్ చేసి మీరు అమౌంట్ అయితే హెల్ప్ అయితే చేయొచ్చు గాయ్స్. మీ నుంచి రిక్వెస్ట్, ఒక ప్రాణాన్ని సేవ్ చేసిన వాళ్ళు ఉంటారు, ప్లీజ్ హెల్ప్ మీ. సో ఇంకా మా అమ్మకైతే ఆక్సిజన్ లెవెల్స్ అయితే తీసుకోవడం చాలా కష్టమైంది. ఇంకా వెంటనే నేనైతే హాస్పిటల్లో పెట్టేసి, సో ఇక్కడ మీరు చూడొచ్చు, అప్పటికే చాలా క్రిటికల్గా అయిపోయింది పొజిషన్. సో అప్పటికి నేను చాలా హాస్పిటల్లో తిరిగాను. అప్పటికి ఫైనల్గా వచ్చేసి తిరుపతి నారాయణ ఆద్రి హాస్పిటల్ అని చెప్పి ఒక హాస్పిటల్ అయితే మా బ్రదర్ సజెస్ట్ అయితే చేశారు. హాస్పిటల్కి ఇంకా లేట్ చేయకోకుండా అక్కడికైతే వెళ్ళి సిటీ యాంజియోగ్రామ్ అని టెస్ట్ అయితే చేయించాను. ఆ యొక్క ఇక్కడ మీరు చూడొచ్చు ఫిలిమ్స్లో. సో గాయ్స్, ఒక్కసారి చూడండి, అక్కడ ప్రాబ్లం అయితే తెలుస్తుంది, ఐడియా ఉన్న మాత్రమే. ఇంకా లేట్ చేయకుండా నేనైతే ఆపరేషన్కి అయితే మా అమ్మనైతే రెడీ అయితే చేపించేశాను. సో అమౌంట్ అయితే వాళ్ళు తెలిసిన వాళ్ళే కాబట్టి కొంచెం లేట్గా కట్టండి, నో ప్రాబ్లం అని చెప్పారు. సరేలే అని చెప్పి ఇంకా అప్పటికి ఆపరేషన్కు పంపించాం 6 అవర్స్ తర్వాత. సో ఇంకా ఐసీకి అయితే షిఫ్ట్ అయితే చేశారు గాయ్స్. ఐసీలోకి అయితే నేను వెళ్ళి చూన్నీకి అయితే వెళ్తున్నాను. నా దగ్గర 2 మొబైల్ అయితే ఉన్నాయి. ఒక మొబైల్ ఐసీలోకి అయితే ఎంటర్ అయితే ఉండదు, నేను దొంగగా అయితే పెట్టుకొని ఈ ఐసీలోకి అయితే మొబైల్ అయితే మీకోసం వీడియో షూట్ చేయాలా, ఖచ్చితంగా మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో సో ఇక్కడ చూడండి, మా అమ్మ వెంటల్లా మీద ఉంది అప్పటికే. సో చాలా క్రిటికల్గా పొజిషన్ అవుతుంది. సో మీరు చూడొచ్చు గాయస్, మొత్తం అంతా కూడా హార్ట్ బీటు మొత్తం అన్నీ కూడా ఇక్కడ నేను కరెక్ట్గా చూపించలేకపోతున్నాను. సో చాలా అంటే చాలా, ఇంకా ఎట్లా అంటే ఒక మాటలో చెప్పాలంటే ప్రాణం పోయి మళ్ళీ వచ్చినంత సిచ్యువేషన్కి అయితే అయ్యింది. ఇక్కడ మీరు చూడొచ్చు. సో దీనిని ఏమంటారు, వెంటిలా అని అంటారు. సో నాకైతే అంత ఐడియా లేదు. మొత్తానికైతే ప్రాబ్లం అయితే చాలా క్రియేట్ అయిపోయింది. సో ఆపరేషన్ అయితే ఫైనల్గా కంప్లీట్ అయితే చేసాం గాయస్. సో ఇంకా మనకు 48 అవర్స్ అయితే గడిస్తే కనుక డాక్టర్స్ అయితే మేము చెప్పలేము అన్నంత రేంజ్కి అయితే వెళ్ళిపోయింది. సరే, ఇంకా దేవుని మీద భారం వేసి మొత్తానికి ఇంకా ఒక 5 డేస్ తర్వాత సో చూస్తే అప్పటికి కూడా గాయస్ ఫుడ్ అయితే ఏం తీసుకోలేదు. మొత్తం లిక్విడ్ పదార్థం, మిల్క్, అలాగే ఇంకా ఏమన్నా మనకు ఆ నుంచి పోతే ఆరెంజ్ జ్యూసు, ఇంకా మనకు ఈ ఓఆర్ఎస్ ఇవి మాత్రమే తాగుతుంది. అప్పటికి కొంచెం నార్మల్ అయితే కొంచెం వచ్చేసింది గైస్. సో కొంచెం హోప్ అయితే వచ్చింది. వన్ డే తర్వాత, ఆఫ్టర్ 5 డేస్ తర్వాత సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇంకా ఐసీలో నుంచి ఒక్కసారిగా ఇంకా వాళ్ళైతే ఓకే కొంచెం సేఫ్ అంటే ప్రాబ్లం లేదని చెప్పి మళ్ళీ ఇంకొక ఐసీకి అయితే మనకు చేంజ్ అయితే చేశారు. అప్పటికి కూడా ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ మనకు మొత్తం అంతా కూడా ఆక్సిజన్ లెవెల్స్ కంటిన్యూగా వాళ్ళు అయితే పెడుతూనే ఉన్నారు. సో ఇంకా ఎక్కడా కూడా ఏం డ్యామేజ్ అవ్వకోకుండా ఫైనల్లీ మొత్తానికి వచ్చేసి అక్కడ నుంచి ఆక్సిజన్ లెవెల్స్లోంచి రూమ్కి అయితే వాళ్ళు షిఫ్ట్ అయితే చేస్తున్నారు గాయస్. ఎందుకంటే అది పర్సనల్ ఆపరేషన్ అండ్ వార్డుకు మనము అక్కడ వార్డుకు షిఫ్ట్ చేస్తే అక్కడ ఇన్ఫెక్షన్ వల్ల మళ్ళీ గుండెకు ప్రాబ్లం అవుతుందని చెప్పి సో అక్కడ నుంచి అయితే వాళ్ళు ఐసీలో నుంచి మళ్ళీ సపరేట్గా రూమ్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇది అంత పెద్ద ప్రాబ్లం అనమాట. సో నేనైతే నిజం చెప్తున్నా గాయస్, లైఫ్లో అయితే ఇలాంటి ఆపరేషన్ ఏ మదర్కు రాకూడదు, ఎవ్వరికి రావద్దని నేను దేవుణ్ణి అయితే ఒక్కటే కోరుకుంటున్నా. సో చాలా కష్టపడి 1 మంత్ రోజు గాయస్, ఖచ్చితంగా 30 రోజుల దాకా హాస్పిటల్లో నరకం ఏంటో చూశాను. సో కానీ మనం ఇంకా అమ్మ కోసం అంటే ఇంకా ఎంతైనా చేయాల్సిందే తప్పదు. మొత్తానికి ఐసీలో నుంచి ఇంకా అక్కడ నుంచి ఇంకొక ఐసీకి అయితే షిఫ్ట్ అయితే చేశారు. ఫైనల్గా ఇంకా నుంచి ఐసీలో నుంచి సో అక్కడ నుంచి అయితే వచ్చేసాం గాయస్. ఇక్కడ మీరు చూడొచ్చు క్లారిటీగా. అండ్ ఇంకా ఫైనల్గా ఇంకా రూమ్లోకి అయితే వచ్చేసారు. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం ఇన్ఫెక్షన్ రాకుండా సపరేట్గా సార్ వచ్చేసి మాకు రూమ్ అయితే ప్రొవైడ్ అయితే చేశాడు. ఆయన పుణ్యం అనమాట మొత్తం అంతా కూడా. సో సరేలేని ఇంకా సార్ అయితే చాలా బాగా చెప్పాడు మొత్తానికైతే ఎక్స్ప్లెయిన్ కానీ, I mean మనకు మన వరకు అయితే చాలా చేశాడు. ఆ సార్కి అయితే చాలా చాలా thanks అని చెప్పుకోవాల్సిందే. మొత్తానికైతే ఫైనల్గా అయితే ఇంకా ఆ నుంచి అయితే లోపలికైతే చిన్నగా ఏదో ఒక విధంగా కొంచెం సేఫ్ అనే చెప్పొచ్చు గైస్. ఒక 60% అయితే ఇంకా ఓకే హోప్ అని చెప్పాడు సారు. ఇంకా మనకు ఒక 10 డేస్ గడిస్తే చెప్పలేను అన్నంత ప్రాబ్లంకి అయితే తీసుకొచ్చారు. సరే ఇంకా అంత దేవుడు ఉన్నాడు కదా అని చెప్పేసి మొత్తం అక్కడ నుంచి అయితే ఇంకా ప్రజెంట్ అయితే రూమ్లోకి అయితే షిఫ్ట్ అయితే చేసాము. మళ్ళీ అక్కడ ఉన్నట్టుండి గాయస్ ఒక్క 2 డేస్ తర్వాత మళ్ళీ ప్రాబ్లం అయితే క్రియేట్ అయింది. సో మొత్తం అంతా ఆపరేషన్ చేసింది అంతా కూడా వాటర్ సైడ్కి అయితే వచ్చేసి మళ్ళీ అక్కడ నుంచి అయితే ఐసీకి అయితే కన్వర్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, సింపుల్గా వాళ్ళైతే ఎంత ఇంకా అస్సలు మనిషి పెయిన్ఫుల్గా అస్సలు నచ్చలేకపోయింది. సో చెప్పాలంటే నాకే వాయిస్ కూడా రావట్లేదు గాయస్, అంత ఇంకా ఎలా చెప్తున్నా నాకే అర్థం కావట్లేదు. సో ఫైనల్గా వచ్చేసి ఇక్కడ బెడ్ మీద కూర్చోబెట్టి కూడా మనిషికి ఓపిక లేకోకుండా ఇక్కడ మీరు చూడొచ్చు పేషెంట్ వెల్స్ ఏ విధంగా ఉన్నాయో. మొత్తానికి వచ్చేసి ఇంకా ఏదో ఒక విధంగా కొంచెం ఆపరేషన్ కంప్లీట్ అయ్యేసి ఇక్కడికైతే తీసుకొని వచ్చాము. సో ఫైనల్గా ఇంకా ఈ రకం ఉంది గాయస్ మా సిచ్యువేషన్ అయితే ఏం అర్థం కావట్లేదు. చెప్పాలంటే మనిషి ఇంకా ఏం ప్రాబ్లం అవుతుందో ఏమో అనేది కూడా ఏం క్లారిటీగా అర్థం కావట్లేదు. మళ్ళీ ఒక 5 డేస్ తర్వాత బ్లడ్ రిపోర్ట్స్ అయితే చూస్తే అందులో బ్లడ్ అయితే తక్కువ ఉంది వచ్చేసిందని చెప్పారు. అండ్ ఆపరేషన్కు అలాగే మనకు మళ్ళీ తక్కువ వచ్చినందుకు నేనైతే ఎన్టీఆర్ ట్రస్ట్ అని మన తిరుపతిలోకి వెళ్ళి అర్జెంటుగా అప్పటికప్పుడు అయితే మళ్ళీ బ్లడ్ అయితే అరేంజ్ చేశారు. బ్లడ్ డోనర్స్ వచ్చేసి 10 మెంబర్స్ తీసుకొని రమ్మన్నారు గాయస్. కానీ మనం తెలిసిన వాళ్ళుండి హెల్ప్ అయితే చేశారు. సో వాళ్ళకు కూడా thanks అని చెప్పొచ్చు. ఫైనల్గా మళ్ళీ ఒక 5 డేస్ తర్వాత అప్పటికి కొంచెం కొంచెం ఫుడ్ అయితే తింటూ ఉంది. సో గాయస్ చూడండి, మా అమ్మ కూడా మీ అందరికి కూడా హాయ్ అని చెప్తుంది, మీరు కూడా హాయ్ అని కామెంట్ చేయండి. సో ఇంకా అప్పటికి వాళ్ళు ఫుడ్ అయితే తినిపిమన్నారు గాయస్. ఇంకా మీరు చూడొచ్చు. సో కొంచెం రసమన్నము అది కలిపి మిక్స్ చేసి నేను కొంచెం చిన్నగా అయితే తినిపించడం అయితే మొదలు పెట్టాను. సో అప్పటికి కొంచెం కొంచెం అయితే తీసుకుంటూ కొంచెం సేఫ్ అని చెప్పొచ్చు. మొత్తానికైతే హ్యాపీ అనిపించింది నాకు మా అమ్మకు ఫుడ్ తినిపిస్తుంటే. ఓకేనా అమ్మ అంటే ఓకేలే అని అంటుంది. మీరు కూడా చూడొచ్చు గాయస్, ప్రతి ఒక్కరు అమ్మ అంటే చాలా ఇంపార్టెంట్ గాయస్. ఎవ్వరు కూడా మిస్ అయితే చేసుకోవద్దు. ఉన్నప్పుడు విలువ తెలియదు, పోయేటప్పుడే విలువ తెలుస్తుంది. ఇట్లాంటప్పుడే మనం దగ్గరుండి చేయాలా. సో కేర్ఫుల్ గాయస్, ప్రతి ఒక్క మదర్కి చెప్తున్నా. సో అండ్ ఫైనల్గా ఇంకా ఫిజియోథెరపీ మేడం అయితే వచ్చేసింది. మా అమ్మకు వచ్చేసి మనకు ఆక్సిజన్ పైప్స్ అయితే తీసేసి ఇంకా చెప్పింది మేడం వచ్చేసి ఇలా చేయాలి ఇలా చేయాలంటే అప్పటికి కొంచెం ట్రైనింగ్ ఇచ్చినట్టు అయితే చేసింది. ఇంకా ఫైనల్గా మళ్ళీ కొంచెం ప్రాబ్లం అయినప్పటి నుంచి ఇంకా లిక్విడ్ పదార్థం అవన్నీ అయితే ఇవ్వడం అయితే ఈ మేడం అందుకు ఇస్తూ మాట్లాడుతూ ఐసీ వాళ్ళు కూడా మనకు బాగా సపోర్ట్ అయితే చేశారు, అమ్మాయిలు కూడా. సో మొత్తానికి వాళ్ళకు కూడా రిక్వెస్ట్, ఇంకా వాళ్ళకైతే ఇంకా అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, ఇంకా చేతులు ఎత్తి దండం పెట్టుకోవాల్సిందనమాట. ఎందుకంటే వాళ్ళమ్మ మాదిరి దగ్గరుండి ఐసీలో మొత్తం ఫుడ్ నుంచి మొత్తం వాష్రూమ్ వరకు మొత్తం అన్నీ వాళ్ళే చూసుకుంటారు మెయింటెనెన్స్. సో ఖచ్చితంగా వాళ్ళందరికీ చాలా చాలా thanks అని చెప్పుకోవచ్చు గాయస్. సో మొత్తానికి ఇది సిచ్యువేషన్ అప్డేట్ చేస్తాను.